హాయ్! హలో! నమస్తే. Welcome back to Mounika YouTube channel. నేను మీ మౌనిక. ఇది తిరుపతి గంగమ్మ జాతర వ్లాగ్ అండి. ఆహ్, ఈ వ్లాగ్‌లోనే త్రీ డేస్ వ్లాగ్ ఉందనమాట. ఇదొచ్చేసి ఫస్ట్ డే మేము గుడికి వెళ్ళాము. అంటే వేషం ఆహ్, పిల్ మా పక్కింటి పిల్లోడికి వేషం వేయించుకొని ఆహ్, గుడికైతే వెళ్ళామన్నమాట. ఇది ఆ వ్లాగు. ఆహ్, అసలు నిజంగానే ఎంత రష్ ఉంటారంటే ప్రతి ఒక్క ఊరు నుంచి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా వచ్చేస్తారనమాట. ఈ ఆహ్, మన గంగమ్మ జాతర తిరునాళ్ళ అసలు తిరునాళ్ళ కాదసలు ఇది ఒక పెద్ద ఇది వరల్డ్‌లోనే పెద్ద జాతర అనమాట. నేను మా పక్కింటి పిల్లోడని చెప్పాను కదా! ఈ ఈ పిల్లోడే అనమాట. ఎంత క్యూట్‌గా ఫోజెస్ ఇస్తాడు తెలుసా? ఫోటోస్ కానీ, వీడియోస్ కానీ ఎంత బాగా చెప్పిన మాట వింటాడో, అసలు ఆ వేషం వేసుకున్నప్పుడు ఎంత క్యూట్‌గున్నాడో. మన తిరుపతి గంగమ్మ జాతరకి ప్రతి ఒక్కరూ తన వాళ్ళ ఈగోస్ పక్కన పెట్టేసి ఆహ్, ఆడవాళ్ళు మగవాళ్ళలాగా, మగవాళ్ళు ఆడవాళ్ళలాగా వేషం వేసుకుంటారనమాట. వేషం వేసుకొని, వేషధారణ వేసుకొని ఎంత చక్కగా రెడీ అయ్యి వస్తారో అసలు చూడ్డానికి నిజంగానే అమ్మాయిలాగా కనిపిస్తారు కొంతమందైతే. ఇంక ఇదైతే నేను రష్ చూపిస్తున్నాననమాట. ఎంత మందున్నారంటే అసలు అక్కడ నీ వస్తువు ఏదైనా పడిపోయినా దొరకదనమాట. అంత రష్ ఉన్నారు. అప్పుడే బెటరండి. కొంచెమన్నా తక్కువ మందున్నారు. ఇప్పుడు ఈ మంగళవారం రోజు ఉన్నారండి. అసలు సందే లేదనమాట. అంత ఎక్కువ రష్ ఉన్నారు. నేనైతే నా మొబైల్ తీసుకెళ్ళలేదండి. అక్కడ ఏ అక్కడ ఎక్కడ పెట్టుకుంటాం చెప్పండి. ఇంకా పైగా బోనం తీసుకునెళ్ళే పని. ఇదైతే మేము ఇంటి దగ్గర బోనం తీసుకొని స్టార్ట్ అవుతున్నామనమాట. కరెక్ట్‌గా టైము ట్వెల్వ్ అవుతుంది. అప్పుడు స్టార్ట్ అయ్యామింకా. ఇప్పుడు నేను వీడియో ఎడిట్ చేస్తున్నాను. ఇప్పుడు కరెక్ట్‌గా టైము ఆహ్, త్రీ త్రీ థర్టీ అవుతుందనమాట. అక్కడి నుంచి గుడి దగ్గర నుంచి ఇంటికొచ్చేసి, ఇంటి దగ్గర ఇంక ఇప్పుడు కూర్చొని ఎడిటింగ్ చేస్తున్నాను వీడియో. మనం అమ్మవారికి ఏమేం తీసుకెళ్తామో అవన్నీ వచ్చేసి బోనంలో పెట్టేసుకున్నామనమాట. ఆహ్, శారీస్ టూ శారీస్ ఏమో పెట్టారు అత్తయ్య అమ్మవారికి. ఇంకా ప్రతి ఒక్క వస్తువు ఆహ్, అమ్మవారికి అక్కడికి తీసుకెళ్లాల్సినటువన్నీ తీసుకున్నారు అత్తయ్య. తీసుకొని పక్కన పెట్టేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా! మేమైతే దీపం పెట్టుకొని, బోనం ఎత్తుకొని స్టార్ట్ అవుతున్నామండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. మీలో ఎంతమంది నా వ్లాగ్ తిరుపతి నుంచి చూస్తున్నారు? గంగ జాతరకి ఎవరెవరు వెళ్ళారో కామెంట్ చేయండి.